Janasena party Etcherla మత్స్యకార నాయకులు రాజశేఖర్ గారు మనతో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మత్స్యకారుల అభివృద్ధికి తీసుకున్నటువంటి చర్యలు, వాళ్ళ అభివృద్ధికి చేస్తున్నటువంటి ప్రణాళికల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం మత్స్యకారులకి ఎంతగానో భరోసా ఇచ్చింది.
ఇప్పుడు రీసెంట్గా ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే సుమారుగా ఒక రెండు వందల కోట్ల రూపాయలని ఎక్స్ట్రా మత్స్యకారులకి కేటాయించడం జరిగింది. ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు మత్స్యకారుల సంక్షేమానికి కేటాయించారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ బడ్జెట్లో వంద కోట్ల రూపాయలని జెట్టీల నిర్మాణానికి మాత్రమే ఉపయోగించాలని ఒక సిద్ధశుద్ధితో ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వంలో మత్స్యకారులకి ఎటువంటి సబ్సిడీలు లేవు. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సబ్సిడీలు కల్పించి వాళ్ళకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడానికి ప్రభుత్వం సిద్ధశుద్ధితో ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ప్రధాన అస్త్రంగా ఈ ప్రభుత్వంతో ముందుకు సాగుతుందో ఆ స్కిల్ డెవలప్మెంట్లో కూడా మత్స్యకార యువతకి అధిక ప్రాధాన్యత ఇచ్చి వృత్తిపరమైన స్కిల్స్ని డెవలప్మెంట్ చేయాలి, దాని ద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి, అవే జీవనోపాధికి మూల స్తంభాలు కావాలని ఒక ప్రధాన ఉద్దేశంతో కూడా ఈ ప్రభుత్వం నడుస్తుంది.
ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల వలసలు ఏమైనా నివారణ జరుగుతాయా? ఎక్కువగా మత్స్యకారుల నుంచి యువక యువత విదేశాలకు ఉపాధి కోసం వలస వెళ్ళిపోతున్నారు కదా, ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
మత్స్యకారులు కోరుకుంటున్నది జెట్టీల నిర్మాణం. మాకు జెట్టీలు ఉంటే మా జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ఈ జెట్టీల్లోనే అద్భుతమైన స్కిల్స్ వెలికి తీసే ప్రయత్నం మాకు తోడ్పడుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. ఈరోజు జెట్టీలు వస్తే ఫర్ ఎగ్జాంపుల్ నేను బుడగొట్లపాలెం వాస్తవ్యుడును. మా ఊర్లో మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో బుడగొట్లపాలెం ఫిషింగ్ హార్బర్ రెడీ అవుతుంది శ్రీకాకుళం జిల్లాలోనే. అందులో ఏడు వందల ఎనభై బోట్లు నిర్మాణం. మరి ఈ ఏడు వందల ఎనభై బోట్లని మా స్కిల్స్ ఉపయోగించుకొని మేము తయారు చేసుకునే ఒక ఆలోచనకి ఈ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్లో తోడ్పడినప్పుడు బోట్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసుకునే సత్తా మత్స్యకారులకే తయారవుతుంది. దానివల్ల ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. వలసలు వెళ్తే తప్ప మా జీవనోపాధి కొనసాగట్లేదు, వలసలే మాకు ప్రధాన జీవనాధారంగా ఉందనుకుంటున్నారు. కానీ ఈ రకమైన జెట్టీ నిర్మాణం జరిగితే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లలోనూ ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని ఎంప్లాయ్మెంట్ మేము పొందగలం. అలాగే చాలా రకమైన కల్చర్స్, కేజ్ కల్చర్ కానీ, బయోఫ్లాక్ కానీ, ఆర్ఏసి కానీ, సీవిడ్ కల్చర్స్ ద్వారా కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఆ మత్స్యకారులకు చాలా ఉపయోగపడే ఒక ప్రధాన అస్త్రంగా ఉపయోగపడుతుంది. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో మాత్రం small scale fisheries in women empowerment అనే ఒక దానికి ప్రధాన ఊతమిచ్చే ఒక అంశంగా మారుతుందని మేము బలంగా భావిస్తున్నాం.
అంటే మత్స్యకారులు ఇప్పటి వరకు కూడా సాంప్రదాయ పద్ధతులను ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి పద్ధతులను ఉపయోగించడం వల్ల వాళ్ళు అభివృద్ధి చెందడం లేదు. అధునాతన పరికరాలు, అధునాతన అంటే కొత్త విధానాలను తెలుసుకోలేక వాళ్ళు వెనకబడుతున్నారు అంటున్నారు. మీరు అసలు పాలకుల నుంచి ఏం కోరుకుంటున్నారు సార్ వీటి మీద?
మేము పాలకుల నుంచి ప్రధానంగా మత్స్యకార కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మత్స్యకారులకి ఫైనాన్స్ కార్పొరేషన్ రావాలి, వాళ్ళకి ఒక ప్రత్యేకమైన బడ్జెట్ని ఏర్పాటు చేయాలి.
రైట్.
ఎప్పుడైతే ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చిందో ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ ఆర్నమెంటల్ ఫిషెస్ మీద ఒక ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఆర్నమెంటల్ ఫిషెస్కి సంబంధించిన కొత్త బడ్జెట్ దానికి అలొకేట్ చేయడం వల్ల ప్రపంచ మార్కెట్లో ఆర్నమెంటల్ ఫిషెస్కి మంచి డిమాండ్ ఉంది. ఫిష్ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూర చేప అంటారు. ఇక్కడ కిలో ఒక డెబ్బై రూపాయలకి రేటు పలుకుతుంది. దీన్ని ప్రాసెసింగ్ యూనిట్లో ఉండడం వల్ల ఈరోజు శ్రీకాకుళంలో ఒక ప్రాసెసింగ్ యూనిట్ కూడా లేదు. ఈ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటే సుమారుగా ఒక నలభై రకాల ఫుడ్ ఐటమ్స్ని వాల్యూ ఎడిషన్ కింద మార్చి అవి ఎక్స్పోర్టింగ్ చేస్తే అదే సూర కేజా జపాన్లో రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల రూపాయలు పెరుగుతుంది. అంటే ఇక్కడ టెక్నాలజీని వాడడం వల్ల ఆ టెక్నాలజీ ద్వారా ఎంత వేరియేషన్ వచ్చింది మత్స్యకారుల్లో. ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ను ఈ ప్రభుత్వాలు డెవలప్మెంట్ చేస్తే నిజంగా మీరు జెట్టీలతో పాటు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని కూడా మాకు ప్రొవైడ్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఎక్స్పోర్టింగ్ ద్వారా ఇన్కమ్ మీకు ఇస్తుంది. అన్ని ఫెసిలిటీస్ మాకు ప్రొవైడ్ చేస్తే మీకు నలభై వేల కోట్ల రూపాయల ఇన్కమ్ ఇస్తాం ఆదాయాన్ని సంవత్సరానికి. అంత శక్తి సామర్థ్యాలు, అంత హ్యూమన్ రీసోర్సెస్, అంత కష్టపడే గుణం మా మత్స్యకారులో ఉందని మేము బలంగా నమ్ముతున్నాం. హ్యూమన్ రీసోర్సెస్ని ఏ ప్రభుత్వాలు అయితే ఎఫెక్టివ్గా వాడుకుంటాయో ఆ ప్రభుత్వాలు పురోగతిని సాధించడంలో ఎటువంటి సందేహం లేదని ఎన్నో ప్రపంచ నివేదికలు, ప్రపంచంలోనే అతి కీలకమైన రంగం ఫిషరీస్ సెక్టర్, అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగము.